రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడికి రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజున కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో రాజకీయంగా ఎదుర్కోవాలి తప్పనిచ్చి ఇలా దాడులు చేయటం అనేది అంత నీచమైన రాజకీయాలు ఎక్కడా ఏ రాష్ట్రంలో జరుగుండదు. కేవలం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన వల్లే ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే ఆయనకి ఓడిపోతాము అన్న భయం పట్టుకొని ఈ రోజున అందరితో కూటమి కూటమి అని బీజేపీ జనసేన అందరితో కూటమి అయినా కూడా ఓడిపోతాము అని సర్వేలు వచ్చేటప్పటికి ఇవాళ పది సర్వేల్లో పది సర్వేలు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అని బల్లగుద్ది చెప్పిన తరుణంలో ఈ రోజున జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారినే హత్య చేయాలి అన్న ఉద్దేశంతో ఈ రకమైన దాడి చేపించింది చంద్రబాబు నాయుడు గారు. ఏమంటే మీరు గమనిస్తే ఇక్కడ తగిలింది, కొంచెం ముందుకొస్తే కన్ను పోయేది, నవరగంత మీద పడితే ప్రాణం పోయేది. ఎక్కడన్నా మీరు దేశ చరిత్రలో ఇంత నీచమైన పనులు చేయటం మీరు చూశారని చెప్పేసి నేను తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ ఉన్న పోలీస్ వ్యవస్థని ఆల్రెడీ ఇక్కడ ఏదో జరిగిపోతుంది అన్నట్టుగా ట్రాన్స్ఫర్లు చేపించి నీకు కావాల్సిన వాళ్ళు వేయించుకొని ఈ రోజున అంత సెక్యూరిటీ ఉండంగా కూడా అంత స్పీడ్గా వచ్చి రాయ జగన్మోహన్ రెడ్డి గారికి తగిలే విధంగా ఈ రోజున వచ్చిందంటే కావాలి అంటే ఆయనకి ఆల్రెడీ ఆపద ఉందనేది ప్రజలు గమనిస్తున్నారు, మేమందరం గమనిస్తున్నాం. కానీ ఇంత ఇదిగా ఏదో రాయలసీమలోనే జన జనాదరణ ఉంది అని ఈయనేదో ఆయనలో ఆయన గెలుపుని ఒక కామెడీగా ఊహించుకొని ముందుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ గుంటూరు కృష్ణాలో ఈ జన సముద్రాన్ని చూసి జీర్ణించుకోలేక ఈ రకమైన చండాల పనులు చేసినందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా మహిళల తరపున నేను తీవ్రంగా ఖండిస్తున్నా. మీరు రాజకీయంగా మీరు ఎదుర్కోండి, మేము రేపొద్దున ఎలక్షన్లోకి వెళ్ళటానికి మేము ఏం చేసామని చెప్పుకొని వెళ్ళండి, మేమేం చేసామని చెప్పుకొని వెళ్ళటానికి మేము ముందుంటాం. అసలు నువ్వు ఏమీ చేయలేదు, నువ్వు ఓడిపోతావని జనాలు తీర్పునిచ్చే ఇచ్చిన సమయంలో నువ్వు ఈ రకంగా చేసావంటే జనాలు అందరూ గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయటానికి నువ్వు ఈ కుట్రలు చేశావని పబ్లిక్ గమనిస్తున్నారు. దయచేసి నేను ప్రజలకి నేను ఒక పిలుపునిస్తున్నాను. ఈ రోజున మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి లేకపోతే ఈయన మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చుందామన్న ఉద్దేశంతో ఇలాంటి నీచమైన పనులు చేపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనం బుద్ధి చెప్పాలి అని అంటే తప్పకోకుండా కూడా రేపొద్దున ఓట్ల రూపంలో ప్రతి ఒక్కరు Ysrcp కి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే విధంగా one seventy five one seventy five సీట్లు ఇచ్చి మనం తప్పకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏంటో చూపించాలని చెప్పేసి నేను ఈ మీడియా పూర్వకంగా నేను తెలియపరచుకుంటున్నాను.